సౌందర్య సాధనాలుగా ఉపయోగించే వస్తువులో గ్లిసరిన్ కూడా ఒకటి. అయితే దాంతో ఇతర ప్రయోజనాలు ఉన్నాయి. చేతుల్ని శుభ్రం చేసుకోవడానికి బజార్లో దొరికే శానిటైజర్ను, సబ్బు ద్రావణాన్ని వాడుతున్నారా? గ్లిసరిన్ సాయంతో ఈసారి దాన్ని ఇంట్లోనే తయారు చేసుకోండి. వాడగా మిగిలిన సబ్బు ముక్కలన్నింటినీ ఓ డబ్బాలో వేయండి. దానికి కాస్త గ్లిసరిన్, 2 చుక్కల లెవెండర్ నూనె కలపండి. ఇది చేతుల శుభ్రతకు బాగా ఉపయోగపడుతుంది. కొన్నిసార్లు తాళం చెవి పట్టదు. ఒకవేళ పట్టినా ఓ పట్టాన తిరగదు. ఇలాంటప్పుడు దానిలో నూనె పోస్తుంటాం కదా, దానికి బదులు ఈసారి కాస్త గ్లిసరిన్ వేసి చూడండి. అలానే ఇతర నట్లు, బోల్టులు ప్రతి దాన్ని దీంతో వదులు చేయవచ్చు. పూలు పరిమళాలు పంచుతాయి, అలంకరణలోనూ కనువిందు చేస్తాయి. మరి ఇవి ఎక్కువసేపు తాజాగా ఉండాలంటే మాత్రం వాటిని ఉంచే నీళ్లలో 2 చుక్కల గ్లిసరిన్ కలపాలి. పిల్లలు తలుపుల మీద, ఫ్రిడ్జ్ పై స్టిక్కర్లు అతికిస్తుంటారు. ఎక్కడ పడితే అక్కడ రంగు పెన్సిల్తో రాసేస్తుంటారు. అలాంటప్పుడు వాటిపై కొద్దిగా గ్లిసరిన్ రాస్తే చాలు, స్టిక్కర్లు సులువుగా ఊడి రావటమే కాదు, మరకలు పోతాయి.
Like and subscribe Eagle Media Works.